ప్రొద్దుటూరు మార్కెట్ యార్డులో కంది కొనుగోలు మద్దతు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ప్రసంగించారు. ఈ సమావేశానికి రైతులు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతులు నష్టాల వారి కాకుండా రైతులను ఆదుకోవాలనే ఒక మంచి నిర్ణయంతో ఈ కందుల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మార్కెట్లో కంటే దాదాపు 600-700 ఇక్కడ ఎక్కువగా ఉంటుంది, మార్కెట్లో 600-700 తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా బాగా ఆలోచించాలి. ఏదో కొంటాడారులేమని ఎట్లాంటి అంటే తేకుండా బాగా శుభ్రం మార్కెట్లో ఉండబడిన రైతు ఎట్లయితే కొంటాడో అదే మాదిరిగా శుభ్రం తీసుకొని వచ్చి ఇక్కడ వస్తే మరి మంచి మద్దతు ధర పొందుతారు. కాబట్టి ఏదో ప్రభుత్వం అనేది ఆలోచన కాదు, ఒక ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి ఇది కొని ప్రభుత్వానికి సప్లై చేయమని మాత్రమే వాళ్ళకి ఏజెన్సీ ఇచ్చినారు, వాళ్ళ సొంతానికి కాదు. కాబట్టి మీరు రైతులందరూ కూడా నాణ్యమైన విత్తనాలను తీసుకొని వచ్చి ఇవ్వండి, మంచి ధర పొందండి.
బస్తా కనపడాలా, బస్తా కనపడాలా.
దూరం పోండి, అందరూ వస్తారు.
నాకేం అవసరం లేదు.